హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా మా చిన్నోడికైతే బాగా జలుబు చేసిందండి. ఇంకా నిన్న సాయంత్రం డీమార్ట్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ చాక్లెట్లు అలాగే బాదం పాలు తిన్నది, దానివల్ల అయితే జలుబు చేసి బాగా దగ్గు వస్తుంది. ఇంకా సరే, ఇంకా చీపురుతో ఊడిస్తే డస్ట్ అనేది పైకి లేసిద్దని చెప్పేసి చీపురుతో అయితే ఊడవకుండా మాప్ని యూజ్ చేసి అయితే నేను ఇలా ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇట్లా ఊడడం వల్ల ఏంటంటే డస్ట్ అనేది కొంచెం పైకి అనేది లెగదనమాట. చీపురుతో ఊడడం వల్ల కొంచెం ఎక్కువ లేస్తుంది, దీనివల్ల తుమ్ములు అనేది చాలా తక్కువగా వస్తాయి. ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఊడ్చినప్పుడు డస్ట్ అలర్జీ అనేది వల్ల తుమ్ములు బాగా వస్తూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అందువల్ల ఏంటంటే నేను జలుబు చేసినప్పుడు పిల్లలకు కానీ నాకు కానీ ఇలానే ఇల్లు అయితే ఊడ్చుకుంటాను, మాపుని యూస్ చేసే ఊడ్చుకుంటాను. మీరు చూడండి, ఒకవేళ మీకు నచ్చితే ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను డీమార్ట్లో కూడా నేను పూజ చేసుకునే సామాగ్రి కొనుక్కొచ్చానండి, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అలాగే చూశారు కదా ఎంత నీట్గా ఉందనేది కూడా నేను చూపిస్తున్నాను చూడండి. చాలా నీట్గా వస్తుందండి, డస్ట్ అనేది అస్సలు ఉండదన్నమాట, చాలా బాగుంటుంది. చూశారు కదా, చాలా నీట్గా ఉంటుంది అనమాట. డస్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా నేను మాప్తోనే ఊడ్చాను అనమాట. చూస్తున్నారు కదా, చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా ఎంత అసలు డస్ట్ ఎలా వచ్చేసిందో. నా వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.